Hi hello welcome to our channel friends. రీసెంట్గా తల్లికి వందనం అందరి పిల్లల అకౌంట్లో జమ చేస్తూ పడుతూ వస్తుంది. అందరు తల్లిళ్ళు ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు గారు చెప్పినట్లే ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 లెక్కన అందజేస్తున్నారు. అది జరిగిపోతూ ఉంది. కాకపోతే ఈ తల్లికి వందనం ఇంకా ఇవ్వలేదేంది, ఆ సూపర్ 6 ఏమైంది, నీకు 15,000 నీకు 15,000 నీకు 15,000 అన్నారు కదా, ఏమైంది అనేది ఒక వర్గం దాన్నే పట్టుకొని ఊగులాడుతూ ఉంది ఇప్పుడు దాకా. అది నీకు 15,000 నీకు 15,000
నీకు 15,000, ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000, అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000.
సాక్షాత్తు ఎక్స్ సీఎం కూడా ఆయనకి అసలు ఎవరు స్క్రిప్ట్ రాయిస్తారో, ఎవరు మాట్లాడిస్తారో, ఎవరు ఏం చెప్తారో కానీ తెలియదు. కానీ ఏమి ఖాళీ మైండ్తో వచ్చి ఆమె ముందుకు వచ్చి ఆమె మాట్లాడతారో తెలియదు. కానీ ఎవడు ఏది రాసిస్తే అది చదివేయడం, లేకపోతే ఎవడు ఏది చెప్తే అది చేసేయడం, ఎవరు ఏది ఇమిటేట్ చేయమంటే అది చేసేయడం. నాకు తెలిసి very unfit candidate for the CM. అంటే ఏ ప్రెస్ మీట్లో అయినా కానీ ఏ విషయాన్ని అయినా కానీ తడుముకోవాలి, పక్కన చూడాలి, వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి తప్ప స్టిఫ్గా గట్టిగా మాట్లాడే అంత దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే నీకు 15,000 నీకు 15,000 నీకు 15,000 అన్నారు, ఇప్పుడు అందరికీ పడిపోయాయి. ఈ కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ జగన్ గారు చేసిన లేకపోతే మా వైసీపీ చేసిన కొన్ని ర్యాగింగ్ వల్ల డబ్బులు వేశారని. అప్పటికప్పుడు అంత డబ్బులు ఎలా వేస్తారు మీరు ర్యాగింగ్ చేసినా ఇంకోటి చేసినా? ఈ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చిన మొదటి రోజు నుంచే పనులు చేయడం మొదలుపెట్టింది. ఎలా అంటే మీరు కూలదోసిన అన్నా క్యాంటీన్ని మళ్ళీ తెరిపించింది. మీరు రోడ్లు లేకుండా కరెక్ట్గా అట్టపడితే ఎట్టబడితే అటు వదిలేసిన రోడ్లని సరిదిద్దుతూ ఉంది. దాని తర్వాత ఇసుకని ఎలాగో ఫ్రీ చేసింది. మీరు ఇసుకని మాఫియా చేసి ఏదేదో చేశారు, ఇప్పుడు ఇసుకని ఫ్రీ చేసింది. అలాగే ఇప్పుడు భవన కార్మికులకి ఎంత ఊరటనిస్తుందో, రోజు పని దొరుకుతుంది. దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వదిలింది. డిఎస్సి నోటిఫికేషన్ ఎన్ని సంవత్సరాల నుంచో పాపం ఒక్కొక్కరు చదువుకొని బీఈడి చేసి డిఎస్సి వస్తే రాసుకుందాం అని వెయిట్ చేస్తూ ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క విద్యార్థి మనసు వాళ్ళు ఫీల్ అయ్యే బాధ నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి కొన్ని సంవత్సరాలు, ఒక 2-3 సంవత్సరాలు పోరాడి తర్వాత పక్క వచ్చేసాను. కానీ కొంతమంది సంవత్సరాల పాటు ఉంటారు, వాళ్ళని కొన్ని సంవత్సరాల పాటు అలాగే ఉన్న వాళ్ళని చాలా తక్కువగా చూస్తారు. వాడు ఏం చేస్తాడు, డిఎస్సి నోటిఫికేషను లేకపోతే ఇంకో నోటిఫికేషన్ వస్తే దానికి ప్రిపేర్ అవుతాడు. అప్పుడు పోతే మళ్ళీ రాసుకోవాలి, మళ్ళీ రాసుకోవాలి, మళ్ళీ రాసుకోవాలి. అసలు నువ్వు నోటిఫికేషన్ వదలు 5 సంవత్సరాల పాటు ఒక్క నోటిఫికేషన్ వదలకుండా నువ్వు ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాల్ని వాటిని ప్రభుత్వ ఉద్యోగాలుగా పరిగణించేసి మేము ఇన్ని ఇన్ని లక్షల ఉద్యోగాలు చేసాం. అలాగే ఈ పంచాయతీరాజ్లోనో లేకపోతే వాటిలో వేసిన వాటిని ఒకే ఒక నోటిఫికేషన్ ద్వారా వేసిన వాటిని దాన్ని మాత్రం ఇన్ని ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు.
ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషను మీరు వదిలేసిన కానిస్టేబుల్ మెయిన్స్ పెట్టకుండా వదిలేశారు, దాన్ని మళ్ళీ మెయిన్స్ పెట్టారు. దాని తర్వాత ఇంకా ఎన్నో నోటిఫికేషన్లు బ్యాంక్ ఎగ్జామ్స్కి కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఎన్నో నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి, అన్ని ఖాళీలు భర్తీ చేస్తున్నారు. దాని తర్వాత మీరు అమ్మఒడి మీరు ప్రామిస్ చేసింది ఏంది? ఏదైతే అందరికీ ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి మా తల్లి అమ్మ ఒడి వస్తుంది, అమ్మ ఒడి వస్తుందని ప్రామిస్ చేశారు. మీరు గెలిచిన తర్వాత ఒక బిడ్డకే వేశారు, ఓకేనా? అలాగే మీరు చేసిన ప్రామిస్ని ఏదైతే ప్రామిస్ చేశారో వీళ్ళు కూడా అదే ప్రామిస్ చేశారు, కానీ వీళ్ళు నిరూపించుకున్నారు, నిర్వర్తించారు, ఖచ్చితంగా చేశారు, ఓకేనా? అదొకటి. ఇంకా చాలా ఇప్పుడు మీరు ఉన్నప్పుడు ఒక కంపెనీ ఒక పెట్టుబడి పెట్టడానికి మన రాష్ట్రం వైపు చూడాల, ఎందుకంటే ఆడ జగన్ ఉన్నాడు, మనం పోయి ఏం చేస్తాము, మనల్ని అంతా స్వాహా చేస్తారని చెప్పి ఎవరు రాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి మనకు టీసీఎస్ వస్తుంది, వచ్చింది. దాని తర్వాత మిగతా కంపెనీలన్నీ వస్తున్నాయి. అసలు హైదరాబాద్కి ఎలాగైతే ఐటీని తీసుకొచ్చారో మన ఆంధ్రప్రదేశ్ కూడా అలాగే ఐటీని తీసుకొచ్చి మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ని గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దేంత సంకల్పం కానీ లేకపోతే చావు ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే మాత్రమే. ఎందుకంటే మీలాంటి అవకాశవాదులు, ఆశావాదులు చుట్టూ మీ రెడ్డి సంఘాన్ని మాత్రమే పెట్టుకొని సలహాదారులుగా వాళ్ళుగా వీళ్ళుగా పెట్టుకొని ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి రాష్ట్రం గురించి అవసరం లేదు. ఆహర్నిశలు ఇప్పుడు కూడా 70 ఏళ్ళ వయసులో ప్రతి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంటున్నాడు. అలాగే చిన్న చిన్న మెకానిక్ షాపులకి వెళ్ళి కూర్చుంటున్నాడు. నువ్వు ఏనాడైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రోజైనా ఒక ఊరికి కానీ, ఒక మండలానికి కానీ, ఒక జిల్లాకు కానీ చుట్టూ పరదాలు లేకుండా పైన వస్తుంటే కింద చెట్లు నరికేయకుండా ఎప్పుడైనా వచ్చారా మీరు? అది నాయకుడికి అవకాశవాదికి ఉన్న తేడా. ప్రజలు కూడా తెలుసుకున్నారు, 5 ఏళ్ల పాటు మనం పడిన హింస చాలు, ఇక ఇతను రాకూడదు అని చెప్పి 11 సీట్లకే అంకితం చేశారు. నెక్స్ట్ మీరు ఏదో విర్రవీగుతున్నారు, ఇదే పరిపాలన, ఇదే మనసుకు నచ్చే పరిపాలన అలాగే కంటిన్యూ అయితే నెక్స్ట్ కూడా తెలుగుదేశం జనసేన వస్తుంది, దాంట్లో డౌటే లేదు, ఓకేనా? అలాగే మీ అభిప్రాయాలు ఎవరైతే చూస్తున్నారో ఏ పార్టీ వాళ్ళైనా, నాకు రాజకీయం అనేది ఎలా ఉండాలంటే ఒక ఊరు కానీ లేకపోతే ఒక మండలం కానీ ఒక జిల్లా కానీ రాష్ట్రం కానీ వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏది అవసరం, ఎలాంటి సిచ్యువేషన్లో రాష్ట్రం ఉంది, వాటిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచన ఉండాలి తప్ప అలాంటి ఆలోచన ఉన్నోడే మళ్ళీ ఇంకోసారి అధికారం తెచ్చుకోగలడు. అదే ఇప్పుడు మీరు ఏ పార్టీ వాళ్ళైనా, ఏ పార్టీ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నా మీకు ఏమనిపిస్తుంది, మీరు ఏమనుకుంటున్నారు, ఇదంతా కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.